స్వామి వారి యొక్క దివ్యమైనటువంటి షష్ఠీ మహోత్సవాన్ని మీ అందరి తరపున జగద్గురువుల యొక్క ఆదేశానుసారంగా శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు మరియు శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారు వారి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులతోటి మన దేశము, మన రాష్ట్రము, మన గ్రామము, మన పట్టణము అత్యంత వైభవంగా శోభిల్లాలి అని ఎవరైతే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన రేపటి రోజున అభిషేకంలో గాని, హోమంలో గాని, కళ్యాణంలో గాని పాలు పంచుకుంటారో వారికి అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటుగా సత్సంతానము, విద్యా, ఉద్యోగము, వివాహము, సంతానము, సౌభాగ్యము, అలా మన ఇష్టమైనటువంటి ధర్మమైనటువంటి కోరిక నెరవేరుతుంది అని స్వామివారి ఆదేశించారు. వారి ఆదేశానుసారంగా స్వామివారికి ఉదయం 6 గంటలకు కావడి మహోత్సవం ఉంటుంది. స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఈ కావడి మహోత్సవాన్ని మనందరం స్వామివారి తరపున ఈ యొక్క దేవాలయం చుట్టూ పరివార దేవతలందరినీ ఆహ్వానించి సుబ్రహ్మణ్య షష్ఠి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము అని వారినందరినీ ఆహ్వానంతో, తర్వాత సర్పసూక్తంతో, శతానువాకాలతోటి స్వామివారికి పంచామృత 600 లీటర్ల ఆవు పాలతో అభిషేక కార్యక్రమం ఉంటుంది. తదనంతరం స్వామివార్ల దివ్యమైనటువంటి పాశుపత హోమం ఉంటుంది. లక్ష పుష్పార్చన కార్యక్రమం ఉంటుంది. సాయంకాలం స్వామివార్ల దివ్య కళ్యాణ మహోత్సవం ఉంటుంది. ఈ యొక్క దివ్యమైనటువంటి కార్యక్రమంలో మీరందరూ పాల్గొనండి. యథాశక్తిగా మీ శక్తి మేర అభిషేకం గాని, హోమం గాని, కళ్యాణోత్సవంలో గాని టికెట్ తీసుకొని మీ గోత్రనామాలతో నమోదు చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. చాలా విశేషమైనటువంటి రోజు రేపటి రోజున శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠీ మహోత్సవం. దివ్యమైనటువంటి ఈ మహోత్సవంలో పాల్గొనండి. మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర.